ఓం నమశ్శివాయ. కార్తీక పురాణం 10వ అధ్యాయం ప్రారంభం. దీనిని కార్తీక మాసం 10వ రోజున వినాలి. వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు అజామిలుని గత జన్మ వృత్తాంతమును గురించి తెలియజేశాడు. విష్ణుదూతలు అజామిలుణ్ణి మోక్షలోకానికి తీసుకుని వెళ్ళిపోయారు. యమదూతలు తిన్నగా బయలుదేరి యమధర్మరాజు దగ్గరకొచ్చి విషయమంతా చెప్పారు. స్వామీ, ఈ విధంగా పాపాత్ముడైనటువంటి అజామిలుణ్ణి విష్ణుదూతలు మోక్షలోకానికి తీసుకెళ్లిపోయారు ప్రభు అని చెప్పి విషయమంతా చెప్పారు. యమధర్మరాజుకు పట్టరానటువంటి కోపమొచ్చి కోపముతో ఊగిపోయాడు. వెంటనే మరలా దివ్య దృష్టితో చూశాడు, ఎందుకు ఇలా జరిగింది అని చెప్పి. ఓ, మరణించేటప్పుడు ఇలా భగవన్నామస్మరణ చేశాడు కాబట్టి, నారాయణ నామగానం చేశాడు కాబట్టి ఆ పాపములన్నీ తొలగిపోయి విష్ణులోకానికి వెళ్ళాడు అని చెప్పి తెలుసుకుని శాంతించాడు యమధర్మరాజు. అసలు ఈ అజామిలుడు గత జన్మలో ఎవ్వరు? గత జన్మ వృత్తాంతాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అజామిలుడు గత జన్మలో ఒక శివాలయములో పూజారిగా ఉండేవాడు. పూజారిగా ఉన్నప్పటికీ, బ్రాహ్మణోత్తముడై ఉన్నప్పటికీ కూడా భగవంతునికి ఎదురుగా కాళ్ళు చాచుకుని ఆలయములో కూర్చునేవాడు. మందబుద్ధి కలిగి ఉండేవాడు. అంతేకాకుండా ఆలయ సొమ్ముని అపహరించి తినేటువంటి వాడు. అదే రాజ్యములో ఒక స్త్రీ ఉండేది, ఒక బీద బ్రాహ్మణుని భార్య. ఆ స్త్రీతో అక్రమ సంబంధం పెట్టుకుని ఉండేవాడు. ఆ బీద బ్రాహ్మణుడు అన్ని ఊర్లు తిరిగి భిక్షాటన చేసి వచ్చి పెళ్ళాన్ని పోషించేటువంటి వాడు పాపం. ఒకనాడు భిక్షాటనకెళ్ళి వచ్చి తన భార్యను దాహంగా ఉంది, కొంత నీళ్లు ఇవ్వు అన్నాడు. ఆమె మనస్సు అజామిలుని మీద ఉండడం వల్ల ఆమె సరిగ్గా స్పందించలేదు. వెంటనే పట్టరానటువంటి కోపమొచ్చి పక్కనే ఉన్నటువంటి ఒక కర్రతో కొట్టాడు. ఈమెకు పట్టరానటువంటి కోపమొచ్చి గట్టిగా ఒక గుద్దు గుద్దింది. భార్య చేత దెబ్బలు తిని అవమాన భారముతో ఊరొదిలిపెట్టి వెళ్ళిపోయాడు ఆ బ్రాహ్మణోత్తముడు. ఈ అజామిలుని దగ్గర ఉన్న కొంతకాలానికి భర్త విలువ తెలిసిందావిడికి. భర్త ఎక్కడున్నాడని పోయి వెతికి భర్తను కాళ్ళా వేళ్ళా పడి బ్రతిమిలాడి తిరిగి భర్తను తీసుకుని వచ్చి భర్తతో సంసారం చేయసాగింది. ఆ తరువాత అజామిలుడు మరణించి తరువాత జన్మలో అజామిలుడుగా పుట్టి మరలా తన కుమారుడికి నారాయణ అని చెప్పి పేరు పెట్టి చనిపోయేటప్పుడు పాపాలు చేసినప్పటికీ కూడా నారాయణ నామస్మరణ చెయ్యడం వల్ల, ఆ కొడుకును పిలిచేటువంటి ఆ నెపముతో నారాయణ నామస్మరణ చెయ్యడం వల్ల మోక్షలోకానికి చేరుకున్నాడు అజామిలుడు. ఓం నమశ్శివాయ. సర్వే జనా సుఖినో భవంతు.